జరుగుతుంది. అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో 10,000 రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు 10,000 రూపాయలను చేసి దాదాపుగా 5,250 ఆలయాలకి ధూపదీప నైవేద్యాలను ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు పంపిస్తూ ఉన్నారు. నాయి బ్రాహ్మణుల యొక్క వాళ్ళ ఆదాయాన్ని పెంచడానికి కూడా గతంలో లేనటువంటి విధంగా ఇవాళ 25,000 రూపాయలు ప్రతి మాసం వాళ్ళకి పారితోషికం వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వేద పండితులు, వేదాన్ని అధ్యయనం చేసినటువంటి అనేక మంది ఇవాళ వేద పండితులు ఉంటే వేద పండితులకి సరైనటువంటి ఉద్యోగాలు, వారికి నిరంతరం ఉపాధి అవకాశాలు లేక వేదం చదవడం వల్ల మాకు ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి, మేము ఎందుకు వేదం చదవాలి అనేటువంటి పరిస్థితి వచ్చింది. హిందూ సాంప్రదాయం ప్రకారం మన జీవితంలో వేదం అనేటువంటిది ఒక భాగం. ఇవాళ అటువంటి వేదమే నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోకుండా వెనక్కి వెళ్ళే పరిస్థితులు ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నాయి. దీన్ని గమనించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వేదాన్ని అభ్యసించి వేద పఠనం పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పొందితే 3 సంవత్సరాలు ప్రతి నెల ఒక్కొక్క వేద పండితుడికి అర్హత కలిగిన వాళ్ళకి 3,000 రూపాయల లెక్కన సంభావన కింద ప్రతి నెల ఇస్తే ఈ విధంగా ఇవాళ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో 600 మంది వేద పండితులకి ఇవాళ సంభావన, వాళ్ళు ఏ పనైనా చేసుకొనివ్వండి, 3,000 రూపాయలు ఇస్తారు.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.